మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనంలో, అంటే మన గెత్సెమనే నా దగ్గర నుంచి ప్రారంభించబడింది కాబట్టి మాట చెప్తున్నాను, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈ మాట అక్కడ పేతురయ్య గారు, యోహానయ్య గారు, యాకోబయ్య గారితో యేసయ్య చెప్పినటువంటి మాట. అక్కడ శోధనలో అన్న మాట ఎందుకు వాడాడంటే, ప్రభు యేసుక్రీస్తు శోధనలోకి వెళ్తాడు, యేసుక్రీస్తుని తీసుకువెళ్ళిపోయిన తర్వాత శిష్యులు శోధనలోకి వెళ్తారు. కాబట్టి ఆ శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మీరందరూ మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటే ఆ రోజు వాళ్ళు శరీర బడలిక వలన ప్రార్థన చేయలేకపోయారు. అయితే ఈ మాటను మనం నేటి సంఘానికి ఎలా ఆపాదించాలి అని ఆలోచన చేస్తే, ప్రపంచ సంఘానంతటిని, సార్వత్రిక సంఘానంతటిని ఏలుబడి చేస్తున్న సాతాను శక్తులు ఉన్నాయి, దురాత్మ శక్తులు ఉన్నాయి. చాలా అనుభవపూర్వకమైనటువంటి దైవజనులు ఉన్నారు, చాలామంది వీటిని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి శోధనలో ప్రవేశించకుండా మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? ప్రార్థన. ఒక దైవజనుడిని నేను అడిగాను, అయ్యా ప్రార్థన అంటే, ఒక దైవజనుడు నన్ను అడిగాడు. నేను అన్నాను దేవునితో మాట్లాడడం అండి అన్నాను. ఆయన అన్నాడు, ఈ మాటకు అర్థం ఏమన్నాడంటే ఇది ఎల్కేజీ వాడు చెప్పే ఆన్సర్ అన్నాడు. స్తోత్రం కలుగును గాక. నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. దేనిది? దేవునితో మాట్లాడడం ఎల్కేజీ ఆన్సర్ అన్నాడు ఆయన. మరి ఆన్సర్ ఏంటి ప్రభు అని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు 5 ప్రత్యక్షతలు ఇచ్చాడు. స్తోత్రం కలుగును గాక. ఇదంతా చెప్తే మీకు సమయం సరిపోదు, పక్కన అయ్యగారు నన్ను కొడతారు కాబట్టి నేను మాటలు చెప్తాను, వీలైతే దైవజనులు రాసుకుని ఇది ప్రసంగం అవుతుంది. స్తోత్రం కలుగును గాక. మొదటిది, ప్రార్థన అంటే దేవుని భారమును పంచుకొనుట. ప్రార్థన అంటే దేవుని భారాన్ని పంచుకోవడం. రెండవది, ప్రార్థన అంటే దేవుని సింహాసనమును కదుపుట. రెండవది ప్రార్థన అంటే దేవుని సింహాసనమును కదుపుట. మూడవది, సాతాను శక్తులపై అధికారం సంపాదించుకునుట ప్రార్థన అంటే. నాలుగవది, దేవుని స్వరమును వినుట. ప్రార్థన అంటే దేవుని స్వరమును వినుట. ఐదవది, దేవునితో సహవాసం చేయుట. స్తోత్రం కలుగునుగాక. ఈ 5 లక్షణాలు ఎవరైతే ఆపాదించుకుంటారో వారు నిజమైనటువంటి ప్రార్థనా పరులు. సరే, ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసిన ప్రతిసారి ప్రభువా వీలైతే నా పాపాలు క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు అని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇందాక తమ్ముడు ఒక అద్భుతమైన మాట, నన్ను తాకిన మాట ఏంటంటే, సంఘాలు ఖాళీ అవుతున్నాయి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి విశ్వాసులే మందిరాల్లో ఉంటున్నారు, నూతన విశ్వాసులు కానీ సంఘాలు కట్టబడడం కానీ జరగడం లేదు, దీని కొరకు భారంగా ప్రార్థన చేయండి అన్నప్పుడు నాకు ఎక్కడో తగిలింది ఈ మాట. అప్పుడు అనిపించింది, ప్రభువా నిజమే కదా దైవజనుడి భారం, మరి సంఘాలు ఎప్పుడు పాత వాళ్ళు ఉంటున్నారు, మరి కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అప్పుడు నా మైండ్లో స్పృశించినటువంటి విషయం ఏంటంటే, మనం మన పాపాల కొరకు క్షమించమని అడగడం కాదు, కానీ ఇతరుల పాపాలు క్షమించమని మనం ప్రార్థన చేయాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం మన పాపాల కొరకు ప్రార్థన చేయడం కామన్, కానీ ఇతరుల పాపాలు క్షమించబడమని ప్రార్థన చేయడం ప్రాయశ్చిత్తం చేయుట. చెప్పండి అందరి మాట. ఎందుకు చెప్పమనంటే దైవజనులు సిగ్గుపడకండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే యేసయ్య చేసిన పని అదే. చప్పట్లు కొడతారు ఒకసారి, హల్లెలూయా. యేసయ్య చేసిన పని ఏంటంటే ప్రాయశ్చిత్తం. మనందరి పాపాల నిమిత్తం యేసయ్య ప్రాయశ్చిత్తం చేశాడు కాబట్టి ప్రపంచ మానవాళికి సంఘానికి పునాది అయ్యాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఈరోజు మనం ఏ ఏ సంఘాలు అయితే కట్టాలని సేవకులం అయితే అనుకుంటున్నామో, మన సంఘాలు నింపబడాలంటే, మన సంఘాలు దీవించబడాలంటే, మన సంఘాలన్నీ కూడా అభివృద్ధి చెందాలంటే ఇతరుల పాపాల కొరకు, ఎవరైతే మందిరాలకు రాకుండా పాపంలో పడి ఉన్నారో వారి కొరకు భారం కలిగి వారి పాపాల కొరకు ప్రార్థన చేయండి. కనికరం గల దేవుడు వారి పాపాలు క్షమించి నీ మందిరానికి నడిపించి వారి హృదయాలు తెరిచి నీ సంఘ సభ్యులుగా చేరుస్తాడు. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.